నమస్తే, నేను సిరి. సో ఇండస్ట్రీలో అయితే చాలా వరకు చాలా విషయాలు జరుగుతున్నాయి, ఎన్నో అంశాలు బయటికి వస్తున్నాయి. అయితే వీటి మీద ఎవరు స్పందిస్తారు ఏంటి అని గత కొంతకాలంగా అయితే కొన్ని చర్చలు జరిగినాయి. అయితే మధ్యలో మాత్రం ఒక వ్యక్తి మాత్రం ఇండస్ట్రీలో ఎలాంటివి జరిగినా అంటే మగవాళ్ళకి ఏవైనా జరిగితే మాత్రం నేనున్నా అంటూ చెప్పి ఒక వ్యక్తి అయితే బయటకు వచ్చాడు. సో ఆ వ్యక్తి బయటకు వచ్చినాక చాలామంది గురించి మనం చాలా విషయాలు తెలుసుకోవడం జరిగింది. సో ఈ రోజు కూడా కొన్ని విషయాలు మాట్లాడి ఇండస్ట్రీలో అసలు ఏం జరుగుతుంది ఏంది అని కొన్ని విషయాలు మాట్లాడి తనతో అంటే అవి మనకు తెలియదు కాబట్టి తన ద్వారా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సో తను ఎవరో కాదు, మన శేఖర్ బాషా గారు. మొన్ననే బిగ్ బాస్ 8కి వెళ్ళి ఇప్పుడు మళ్ళీ రిటర్న్ వచ్చేసారు. మళ్ళీ కూడా ఇప్పుడు వైల్డ్ కార్డ్ ద్వారా వెళ్తారేమో, మరి అది కూడా అడిగి తెలుసుకుందాం. సో నమస్తే అండి.
నమస్తే. హాయ్ హాయ్ సిరి.
హాయ్, ఎలా ఉన్నారు సార్?
ఫైన్ మా.
సో బిగ్ బాస్ తర్వాత ఎట్లా ఉంది ఇప్పుడు మళ్ళీ లైఫ్?
ఇంటర్వ్యూ లోపలికి వెళ్ళే ముందు మీరు అవి అడిగి తెలుసుకుందాం ఇవి అడిగి తెలుసుకుందాం అంటున్నారు కదా, అన్నీ తెలిసింది మీకే, మీరు నన్ను అడుగుతున్నారు.
అన్నీ తెలియదు సార్ మాకు, పై పైన మాత్రం తెలుస్తుంది, లోపలంతా
కాదు, ప్రపంచంలో ఎవరికి ఏం తెలియకపోయినా కూడా hey Siri tell me what is it అంటారు.
ఓహో అట్లా అంటున్నా
Hey Siri what is the time, hey Siri what is the capital of India అంటే అన్నీ చెప్పేస్తుంది సిరి. మరి సిరికి అన్నీ తెలుసు కదా.
అంటే తెలుసు సార్, కానీ మీ నోటి ద్వారా వింటే మాత్రం అది సూపర్ ఉంటుంది అని చెప్పేసి దానికి కొంచెం మసాలా దట్టిస్తారు కదా మీరు.
ఓకే ఓకే డన్,
సో అది ఇంకా ఎక్కువ మంది వింటారనమాట.
అంతే అంతే. బా
సో ఇప్పుడైతే ఇండస్ట్రీలో హాట్ టాపిక్ అంటే రెండు విషయాలు. ఒకటి వచ్చేసి కొండా సురేఖ గారి కామెంట్స్, అండ్ నెక్స్ట్ విషయం వచ్చేసి Jani master.
Okay, మన హర్ష సాయి కూడా పక్కెళ్ళిపోయాడు ఇప్పుడు.
so first అంటే హర్ష సాయిది కూడా మాట్లాడుకుందాం సార్.
ఓకే,
ఫస్ట్ అయితే మరి Jani మాస్టర్ గురించి మాట్లాడదాం మనం. ఫస్ట్ చూసుకున్నట్టయితే ఏవైతే మనం మాట్లాడుకున్నాం, ఏదేది జరిగింది, ఎలా జరిగింది, ఏంటి అని. ఇప్పుడైతే మరి తనకి బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ కూడా ఏంటంటే కండిషనల్ బెయిల్ కాబట్టి ఎలా ఉండబోతుంది అసలు? నిజంగా జానీ మాస్టర్ ఇదేనా, ఇదే అని అనుకోవాలా? పై కనిపించేది కాదు, లోపల వేరే వ్యక్తి అని అనుకోవాలా మనం?
ఆయన ఎలా ఉన్నా ఏం చేసినా ఇండస్ట్రీలో ఇలాంటివి నడుస్తాయని చెప్పి చాలా చోట్ల వింటుంటాం. బట్ ఒకవేళ కనుక అంటే ఆయన ఎలాంటి వాడైనా కూడా ఆవిడ పెట్టిన కేసు ఏదైతే ఉందో, పోక్సో కావచ్చు, 376 కావచ్చు, వీటిలో ఒక మోటివేటెడ్ కేసు, ఇది నిజంగా జరిగి ఉండకపోవచ్చు, ఆవిడే కావాలనే ఈయన మీద నిందలేసి ఇట్లాంటివి పెడుతుంది అనడానికి స్కోప్ ఉండే అవకాశం మనకి కనిపిస్తుంది. ఆయన ఎలాంటి వాడు నాకు నిజంగా అంత తెలియదు. బట్ నేను ఆయన అనుచరులు వాళ్ళు, తర్వాత కొంతమంది ఇండస్ట్రీలో వాళ్ళని అడిగి తెలుసుకున్నది తప్ప ఆయనకి నాకు డైరెక్ట్ పరిచయం లేదు. సో నాకు తెలుస్తున్నది ఏంటంటే ఆయన ఏ కొరియోగ్రాఫర్తో కానీ ఏ డాన్సర్తో కానీ ఎప్పుడు మిస్బిహేవ్ చేయలేదు. మరి ఈవిడతో ఏంటంటే అంటే ఈవిడతో ఆల్రెడీ వీళ్ళు ఫస్ట్ నుంచే కలిసి ఉన్నారు.
ఓకే.
సో ఇదే చూస్తున్నాం మనం గత కొన్నేళ్ళుగా, లేకపోతే గత కొన్ని రోజులుగా వస్తున్న కేసెస్లో ఇద్దరు కలిసి ఉంటారు, కొన్నాళ్ళు సడన్గా ఏదో గొడవ వస్తుంది, ఈవిడ వెళ్ళి ఆయన మీద కేసు పెడుతుంది. సో 2 ఏళ్ళు 3 ఏళ్ళు కలిసి ఉండి ఈ విషయంలో అయితే 5 ఏళ్ళ 16 ఏళ్ళ నుంచి అంటుంది, ఇప్పుడు 21 ఏళ్ళు అంటే మొత్తానికి 5 ఏళ్ళు, 5 ఏళ్ల పరిచయం. సో ఆ పరిచయం మధ్యలో ఎప్పుడు ప్రేమగా మారింది, ఆ ప్రేమ పెళ్లి దాకా కూడా వెళ్ళింది. సో అది కుదరలేదు. తర్వాత మరి ఏమైందో, ఆవిడ కొన్నాళ్ళు ఈయన కావాలనుకుంది, ఆవిడ తర్వాత వదిలేసుకుంది, తర్వాత ఈయన కొన్నాళ్ళు ఆవిడ కావాలనుకున్నారు, ఇప్పుడు ఆవిడ వదిలేసుకున్నట్టు కనిపిస్తుంది. సో ఏది జరిగినా ఇది ఒక ప్రేమ వివాదంగానే మనం చూడాలి తప్ప పోక్సోలు, రేపులు, మర్డర్లు, అటెంప్ట్ మర్డర్లు ఇలాంటివన్నీ కాదు. జనాలందరూ చూసే వాళ్ళందరూ కూడా ఎందుకు అంత ఇదిగా ఇది తప్పు, Jani మాస్టర్ తప్పు అని ఎందుకు రియాక్ట్ అవ్వట్లేదు, ఆవిడది కూడా తప్పు, ఆవిడ తప్పు అని చెప్పి ఎవరు ఎందుకు చెప్పట్లేదంటే, ఒక కలకత్తాలో చూసిన దాని ప్రకారం అది మనకి న్యూస్లోనే అర్థమైపోతుంది. సో అది దారుణమైన విషయం, తప్పు చేశాడు వాడు, అది తప్పు కూడా కాదు, ఘోరం నేరం అది.
అవును.
సో అలాంటి వాడికి శిక్ష పడాలి, మనం అందరం కూడా ఖండిస్తాం. బట్ ఈ విషయంలో మీరే అడుగుతున్నారు ఎవరిది తప్పు, వాళ్ళది తప్ప వీళ్ళ తప్ప అని చెప్పి ఆ డిస్కషన్ వస్తుందంటేనే మన అర్థం, దాని అర్థం ఏంటంటే ఉన్ననాళ్ళు కలిసి ఉంటారు సరదా హ్యాపీగా, సడన్గా ఏదో రోజు ఏదో ప్రాబ్లం వస్తుంది, అప్పుడు వచ్చి బయటకు వచ్చి ఇగో వీడు నాకు అన్యాయం చేశాడని పెడుతున్నారు.
అంటే అవి ఈగో క్లాషెస్ అంటారా, లేకపోతే తను ఒకరు పెరుగుతుంటే ఒకరు తగ్గుతుంటే అవి అంటారా?
ఇప్పుడు ప్రేమలో ఎలా ఉంటాయంటే అమ్మా, అప్పుడప్పుడు బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ ఏదో కొట్టుకుంటారు, గర్ల్ ఫ్రెండ్ అలుగుతుంది, అలిగి ఎక్కడో ఉంటుంది, ఈయన కూడా ఏదో మాట మాట వచ్చి ఎక్కడ దూరం ఉన్నాడు నాకు. ఆవిడేమనుకుంటుంది, 2 రోజులు అయింది, 3 రోజులు అయింది, వీడు ఇంకా రాలేదు, వీడు ఎందుకు ఫోన్ చేయలేదు, వీడు ఇంకా నాకు ఎందుకు మిస్డ్ కాల్ ఇవ్వలేదు, వీడు ఎందుకు రాయబారం పంపించలేదు, ఏదో రకంగా నాకు వీడు కాంటాక్ట్ చేయాలి అని చెప్పి ఇది ఉంటుంది కదా అమ్మాయికి. అలాగే అబ్బాయికి కూడా కొంతసార్లు వీళ్ళు కూడా పొగరుగా ఫీల్ అయ్యి, నేను ఎందుకు పోవాలి, ఆడదానికి దానికి ఎంత ఉంటే నాకెంత ఉండాలి అని చెప్పి వాడు కూడా అనుకునే వాళ్ళు ఉంటారు.
అంటే ఇది మీరు చెప్పేది ఏంటంటే యంగ్ కపుల్ ఇప్పుడే ప్రేమలో పడ్డ వాళ్ళు అనుకుంటే ఏమో అనుకోవచ్చు, కానీ ఆల్రెడీ Jani మాస్టర్కి పెళ్ళి అయిపోయింది కదా, పిల్లలు ఉన్నారు కదా, వైఫ్ ఉన్నది కదా, వైఫ్ ఉన్న తర్వాత పిల్లలు ఉన్న తర్వాత కూడా మరి ఆయన ఈమెతో ప్రేమలో పడడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
మనకి కరెక్ట్ కాకపోవచ్చు, ఆయన మతం ప్రకారం ఆయన ఇద్దరిని చేసుకోవచ్చు, ముగ్గురిని చేసుకోవచ్చు, నలుగురిని కూడా చేసుకునే వెసులుబాటు ఉంది కాబట్టి ఆయన he might feel like I'm still an eligible bachelor, అదే పెళ్ళికి నేను ఇంకా ఎలిజిబులే అని ఆయన ఫీల్ అయ్యి ఉండొచ్చు. మరి ఆ కోణంలో ఆయన ప్రేమించి ఉండొచ్చు. ఆయనేగా చాలామంది మనం ఇద్దరు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళని, ముగ్గురు పెళ్ళిళ్ళు చేసుకునే వాళ్ళని చూడట్లేదా ఎంతమందిని? కొంతమంది ఇంకా కలిసే ఉంటున్నారు ముగ్గురు, కొంతమంది ఒకరికి విడాకులు ఇచ్చి ఇంకొకరితో ఉంటున్న వాళ్ళు ఉన్నారు. సో ఏదేమైనా అది నేరం అని మనం అంటే చట్టం కూడా చెప్పట్ల.
అంటే
చట్టం కూడా ఇవాళ రేపట్లో పెళ్ళైన వాళ్ళు ఇంకొకరితో సంబంధం పెట్టుకున్నా కూడా అది నేరంగా పరిగణించలేము. కావాలంటే దానివల్ల విడాకులు అప్లై చేసుకోవడానికి అదొక గ్రౌండ్ అవుతుంది తప్ప అది నేరం అని చట్టం కూడా చెప్పట్లేదు. ఎవరు స్వేచ్ఛ వాళ్ళది అన్నట్టుగానే. సో ఇక మోరల్ ఆస్పెక్ట్లోకి వచ్చినా కూడా ఆయన పలానా ఆ మతం కాబట్టి ఆయనకి పెళ్లి చేసుకునే ఇంకొక పెళ్లి చేసుకునే అవకాశం ఉంది కాబట్టి ఆవిడకి మరి ప్రపోజ్ చేసి ఉండొచ్చు, ఆర్ ఎల్స్ ఆవిడ ప్రపోజ్ చేసినా యాక్సెప్ట్ చేసి ఉండొచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు. సో ఆ రకంగా నేను ఆ విషయం చూస్తా. ఇక ఈవిడ చిన్నపిల్లే కదా, పెళ్ళైన ఇప్పుడు పరిచయమైనప్పుడు చిన్నపిల్లే అనుకుందాం, ఇప్పుడు 21, 23 ఎంత మరి. సో ఈగో క్లాషెస్ అయితే చాలా క్లియర్ కట్గా కనబడుతుంది. ఎందుకంటే నేను మీకు అది చూపిస్తాను క్లియర్ కట్గా. ఇది ఎలా అంటే కొన్నాళ్ళకి ఈ విషయం Jani మాస్టర్ వాళ్ళ ఆవిడకి తెలిసింది.
అవును.
తెలిసినప్పుడు ఆవిడ ఊరుకొని ఉంటుందా? ఏ భార్య అయినా ఎందుకు ఊరుకొని ఉంటుంది? వెళ్ళి కడిగి అవతల పడేసింది ఆవిడని. నువ్వు ఎంతలో ఉండాలి అంతలో ఉండాలి, మాస్టర్ మాస్టర్ అసిస్టెంట్ అసిస్టెంట్గా ఉండాలి, నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు అది ఇది అని చెప్పి గట్టిగా తిట్టిందో కొట్టిందో ఏదో చేసింది మొత్తానికి.
స్టూడెంట్
తర్వాత ఈవిడికి తెలిసే కదా వచ్చింది, Jani మాస్టర్కి పెళ్ళి అయింది, పిల్లలు ఉన్నారని తెలిసే కదా ఈవిడ వెళ్ళింది. అది ఆయనకి తెలియదా? ఆయనకి తెలుసు, చూసేవాళ్ళకి తెలుసు, ఈవిడికి కూడా తెలుసు కదా.
రైట్,
మరి ఎందుకు ఆయన లైఫ్లోకి వెళ్ళింది? అది కూడా భార్యకి ఖచ్చితంగా అడిగే హక్కు ఉంటుంది. ఏ భార్యకైనా తన భర్తను వేరే అమ్మాయి ఎగరేసిపోతుందంటే మండిపోదా?
ఖచ్చితంగా.
వెళ్ళింది, ఆవిడ బాధలో అర్థం ఉంది, తిట్టిందో కొట్టిందో ఏదో అయింది. తర్వాత ఈయన కూడా ఊరుకుండదు కదా, ఇంటికి వచ్చిన తర్వాత ఈయన కూడా గట్టిగా వేసుకుంటుంది, ఏమనుకుంటున్నావు నువ్వు, పిల్లలు ఉన్నారు, బుద్ధి జ్ఞానం ఉండాలి, లేకపోతే కొట్టినా కొట్టుండొచ్చు, ఏం జరిగిందో మనకు తెలియదు. సో రెండు రకాలుగా ఇచ్చి ఉంటుంది ఆవిడ. తర్వాత ఏమవుతుంది, వద్దు బాగుండదు, ఇంకోసారి మనం కలిస్తే ఇట్లా ఇట్లా అనుకుంటారు కాబట్టి మనం మెల్లగా దూరం అవుదాం అని చెప్పి అనుకుండొచ్చు, మెల్లగా దూరం అయి ఉండొచ్చు. బట్ ఆ దూరం ఎలా ఉంటుందంటే, మళ్ళీ ఈయన ఎలాగైనా సరే నా దగ్గర రప్పించుకోవాలి అని ఈవిడ కంకణం కట్టుకుంది. కట్టుకొని ఆవిడ రకరకాలుగా మెసేజ్లు, లేకపోతే రాయబారాలు, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో రకరకాల స్టేటస్లు మనం చూసినా కదా, వాట్సాప్లో స్టేటస్లు పెడుతుంటారు. అలాగే ఇన్స్టాగ్రామ్లో ఆయన ఇచ్చిన నెక్లెస్ వేసుకొని ఆ J dollar, J for Jani dollar వేసుకొని, ఇంకా తర్వాత రకరకాల పాటలు, ఆయనతో కలిసి చేసిన డ్యాన్సులు, లేకపోతే అప్పటికి కూడా రాకపోతే వేరే వాళ్ళతో డ్యాన్సులు చేస్తూ ఆయన ఉడికిస్తూ అలాంటి పెట్టే స్టెప్పులు, ఇలాంటివన్నీ కూడా చేసి ఏదో రకంగా ఆయనకి మండిచ్చి కోపంతోనో ప్రేమతోనో బెంగతోనో తిరిగి ఆయన వీడి దగ్గరికి రావాలనే ఒక ఇంటెన్షన్, ఆ ఇంటెన్షన్ తోటి ఇవన్నీ చేసేది ఆవిడ. Jani మాస్టరు మీరు అన్నట్టు ఆయన చిన్నపిల్లవాడు కాదు కాబట్టి, మెచ్యూర్డ్ ఉన్నాడు కాబట్టి సరే ఏదో జరిగింది జరిగిపోయింది, ఇప్పటికైనా నేను తప్పు తెలుసుకొని ఉందాం అనుకున్నాడేమో. అప్పటికి కూడా ఆవిడ ఇలా చేస్తున్నప్పుడు ఆయన డ్రైవర్తో రాయబారం పంపించాడు, వెళ్ళి నువ్వు మాట్లాడు, ఆవిడకి ఇచ్చిన ఇవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా తిరిగి ఇచ్చేయమను, అండ్ అలాగే ఆవిడ ఇచ్చిన గిఫ్ట్లు కూడా నేను ఆవిడకి ఇచ్చేస్తాను అని చెప్పినప్పుడు ఆవిడ చాలా క్లియర్ కట్గా చెప్పింది, నేను కావాలంటే ఇచ్చేస్తా, కాకపోతే ఆయనే వచ్చి ఆయన చేతులతో నా మెడలో ఉండేది తీసి తీసుకెళ్ళమను.
తీసుకున్నాను.
అంటే మన సినిమాలో చూపిస్తుంటారే, విడాకులు కావాలి కదా, ఆహ్వానం సినిమాలో అందరి ముందు అందరినీ పిలుస్తాను, తాళి నువ్వే ఇప్పి నువ్వే తీసుకెళ్ళు, ఒక ఎమోషన్ క్రియేట్ చేయడం, ఏదో రకంగా ఆయన తన దగ్గరికి ఏదో రకంగా అయినా సరే రావాలి. అలాగే నేను ఇచ్చిన వాచ్ నేను తీసుకోను, కావాలంటే అది డస్ట్బిన్లో పడేయండి, నేను ప్రేమతో ఇచ్చాను ఏం చెప్పి the clear కట్గా ఎస్టాబ్లిష్డ్ ప్రూఫ్ ఉంది ఆడియో మన దగ్గర. సో దీంట్లో ఆవిడ చాలా క్లియర్గా ఆయన్ని కోరుకుంటున్నట్టు మనకు అర్థమవుతుంది. ఆవిడే ఆయన్ని కోరుకుంటున్నట్టు, ఆయన తప్పించుకోవడానికి అదే వదిలించుకోవడానికి ట్రై చేస్తున్నట్టు మనకి దీంట్లో కనబడుతుంది.
ఈవిడ చెప్పేది రివర్స్. Jani మాస్టర్ ఆవిడ వెంబడి పడుతున్నాడు, ఆవిడ నన్ను వేధిస్తున్నాడు, నన్ను రకరకాల అకేషన్స్లో నన్ను పిలిచి నన్ను బలవంతం చేస్తున్నాడు, లేకపోతే నాకు అవకాశాలు కల్పించనని చెప్తున్నాడు, ఇలా ఇలా కేసు పెట్టింది. సో ఎవరైనా సరే, అంటే ఈ కాన్వర్జేషన్ నిన్న ఏ నరమానవుడైనా సరే ఇటువంటి పనులు చేసేవాడితో ఇటువంటి ఒక అమ్మాయి ఇలాంటి కాన్వర్జేషన్ జరుపుతుందా అని డౌట్ వస్తుంది.
అసలు ఈ అమ్మాయి ఇన్ని రోజుల నుంచి రాకుండా బయటికి రాకుండా, ఎందుకంటే చాలా వరకు అంటే టీనేజ్ అంటే వేరే విషయం, భయపడింది అనుకోవచ్చు. ఆ తర్వాత కూడా 18 years వచ్చినాక కూడా తను రావచ్చు. కానీ సడన్గా ఒక ఫేమ్ వచ్చిన తర్వాత బయటకు వచ్చింది అని పేరు వస్తుంది, అంటే వార్తలు వినిపిస్తున్నాయి. ఏంటంటే కొంతమంది సినిమా పెద్దలు ఆమెకి సపోర్ట్ చేయడం వల్లనే ఈ రోజు ఇంతదంతా బయటకు వచ్చింది అని చెప్పేసి. అండ్ జానీకి అంటే జానీ మాస్టర్కి కొంతమంది యాంటీ ఉన్నారు ఇండస్ట్రీలోనే ఎదుగుతున్నాడు అని చెప్పేసి, ఇది వాస్తవం అంటారా మరి?
ప్రతి ప్రొఫెషన్లోనూ కాంపిటీటర్స్ ఉంటారు. Jani మాస్టర్ ఎదుగుతున్నా అంటే ఇంకో తోటి మాస్టర్లో లేకపోతే ఇంకా ఆయన పోటీ వచ్చేవాళ్ళే ఇంకైనా అంటే ఆహా ఈయన పడిపోయాడు కదా మనకి ఇంకా బెటర్ ఆపర్చునిటీస్ వస్తాయి అనుకునేవాళ్ళు ప్రతి దాంట్లోనూ ఉంటారు. ఇప్పుడు ఒక లాయర్ ఉన్నాడు అనుకోండి, మంచి లాయరు, ఆయన పడిపోతున్నాడు అనుకోండి, అబ్బా మనకి ఇంకా బెటర్ ఆపర్చునిటీస్ వస్తాయి. ఒక యాంకర్ ఉన్నాడు అనుకోండి, అబ్బా ఈ యాంకర్ పడిపోయాడు, ఇప్పుడు శేఖర్ బాషా వెళ్ళిపోతే నేను నెక్స్ట్ బిగ్ బాస్కి వెళ్ళిపోతే మీరు కూడా అనుకోవచ్చు. ఏముంది అట్లా అన్ని చోట్ల ఆ ఇది ఉంటుంది. కానీ అది ఎంతవరకు ఉంటుంది? ఓన్లీ ఆ స్పిరిట్ కొంతవరకే. వాడు సర్వనాశనం అయిపోవాలి, వాడి మీద పోక్సో కేసులు పెట్టేయాలి, వాడిని ఉరిదీసేయాలి, ఇలా ఎవరు కోరుకోరు.
సార్ అంటే ఒక కొరియోగ్రాఫర్ ఎవరైతే ఉన్నారో సతీష్ అని, తను కొన్ని చేశారు. ఈ అంశం కన్నా, ఇది జరిగేదానికన్నా ముందు ఒక ఇంటర్వ్యూలో తను చాలా వరకు జానీ మాస్టర్ గురించి చాలా చెప్పారు. ఇలా చేస్తారు, వర్క్ ఇవ్వకుండా చేశారు, చాలా వరకు నాకు ఇండస్ట్రీలో వర్క్ లేకుండానే చేశాను, ఫస్ట్ అక్కడ స్టార్ట్ అయింది. సో అవన్నీ నిజం కాదంటారా మరి? తను చేసిన ఏవైతే ఉన్నాయో అవన్నీ నిజం కాదంటారా?
అదేమ్మా ఇప్పుడు ఎందుకురా నువ్వు సక్సెస్ అవ్వలేదు అంటే, ఇగో వాడి వల్ల వాడి వల్ల వాడి వల్ల వీళ్ళందరూ కూడా నాకు అవకాశాలు రాకుండా చేశారు. అదే నువ్వు సక్సెస్ అయితే ఈ సక్సెస్ నేను కష్టపడి సాధించుకున్న సక్సెస్. ఇది మానవ నైజం. ఎవరైనా ఏ ఇండస్ట్రీలో అవకాశాలు నీ టాలెంట్ ఉంటే ఎత్తుక్కుంటూ వస్తాయి. జానీ మాస్టర్ కన్నా నీకే ఎక్కువ టాలెంట్ ఉందనుకో, మరి ఏ హీరో అయినా లేకపోతే ఏ ప్రొడ్యూసర్ అయినా పిచ్చోడా ఆయన్ని పెట్టుకోవడానికి? కాదు కదా. అంతకన్నా బెటర్ స్టెప్లు వచ్చి బెటర్ రెస్పాన్స్ నీ దగ్గర నుంచి వస్తుంది అనుకున్నప్పుడు నీకే ఇస్తాడు. ఆయన రాకుండా చేసేది ఏముంది? ఇండస్ట్రీ ఏమైనా ఆయన సొత్తా? కాదు కదా. ఆయన రావడానికే 42 ఏళ్ళు పట్టింది ఈరోజు ఈ పొజిషన్లో ఉండడానికి. సో అలా ఏముండదు, టాలెంట్ను ఉన్నవాడిని ఎవ్వడూ ఆపలేడు. కానీ టాలెంట్ లేకపోయినా కూడా అడ్డదారులు తొక్కి, అంటే మగాళ్ళకి కొంచెం తక్కువ ఆప్షన్స్ ఉన్నాయి, ఆడవాళ్ళలో కొంతమంది ఇలాంటి వాళ్ళు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ అమ్మాయి ఒకవేళ తను చెప్పేది కనుక నిజమైతే, నేనైతే నిజం అనుకోవట్లే, ఆమె నిజంగానే ప్రేమించింది, మనసిచ్చి మనసారా ప్రేమించింది, ఇలా తప్పుడు మార్గంలో వెళ్ళింది అనుకోవట్లే. బట్ ఇలా అవకాశాల కోసం ఆయనకి లొంగిపోయి ఆయన చేసేదంతా కూడా నేను భరించాను, సహించాను, తర్వాత తర్వాత కూడా భరిస్తూనే వచ్చాను అవకాశాల కోసం అంటే, ఇలా వచ్చిన అవకాశాలతో నువ్వు ఇవాళ మాస్టర్ అయ్యావా అంటే నీ టాలెంట్ కదా.
నాకు చూస్తే ఆవిడ నిజంగా టాలెంటెడ్ అనిపిస్తుంది, చక్కగా చాలా చక్కటి డ్యాన్సర్ ఆవిడ. ఏ కర్మ ఇలా చెప్పుకోవడం వల్ల ఆవిడ మీద ఆవిడే మచ్చేసుకున్నట్టు కదా. ఇంకొకటి ఏంటంటే రేపు ఇంకొకళ్ళు ఎవరైనా సరే ఛాన్స్ ఇవ్వాలంటే ఆహా ఈవిడ ఇలాగే అవకాశాలు తెచ్చుకుంది, రేపు మనం కూడా ఇలా అడగచ్చేమో అనేవాళ్ళు కొంతమంది ఉండొచ్చు. లేదు అమ్మో ఈవిడికి అవకాశం ఇస్తే మన మీద కూడా కేసు పెడుతుంది అని భయపడేవాళ్ళు ఉండొచ్చు కదా. అండ్ సాటి డ్యాన్సర్లు ఎవరైతే, డ్యాన్స్ మాస్టర్లు ఎవరైతే ఉన్నారో, రేపు ఎప్పుడైనా సరే ఈవిడ ఏదైనా మంచి మంచి సినిమాలో ఆఫర్ కొట్టేసింది అనుకో, నీకు ఆఫర్లు ఎలా వస్తాయి మాకు తెలుసులే అన్నారనుకో, ఎలా ఉంటుంది?
ఆల్రెడీ ఇండస్ట్రీ అంటేనే ఒక నెగిటివ్లో చూస్తూ ఉంటారు ఎవరైనా కూడా. అందులోకి వెళ్ళారంటే ఏదో ఒకటి జరిగే ఉంటుంది, లేకపోతే అవకాశాలు రావనే ఒక ముద్ర అయితే ఉంది ఇండస్ట్రీ పైన. ఇలాంటివి బయటకు వస్తున్న కొద్దీ అది స్ట్రాంగ్ అవుతుంది కదా.
అదేమ్మా ఇప్పుడు ఇది 50% కూడా కాదు, ఒక 30% ఇలాంటివి జరగచ్చు. మనం దాన్ని 90%గా చూపిస్తున్నాం. మన మీడియా ఇప్పుడు ఎవరైనా సరే ఒక ప్రొడ్యూసరు లేకపోతే ఒక డైరెక్టరు లేకపోతే ఒక డ్యాన్స్ మాస్టరు, ఇదిగో నువ్వు నాతో ఇలా చేస్తేనే, నాతో హోటల్కి వస్తేనే నేను నీకు అవకాశం ఇస్తాను అని చెప్పి మాట్లాడుతున్నా అంటే ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు అంటే మహా అయితే ఒక 30% 40% మంది మాత్రమే ఉంటారు ఇండస్ట్రీలో. 100కి 100% లేకపోతే 100కి 90% ఇదే జరుగుతుంది అని చెప్పడానికి లేదు. మీకు క్లియర్ కట్ ఎగ్జాంపుల్ చెప్తాను. సో ఇండస్ట్రీలో ఎంతమంది ఆడవాళ్ళు పనిచేస్తున్నారు, ఎంతమంది మగవాళ్ళు పనిచేస్తున్నారు, ఆల్మోస్ట్ ఈక్వల్గానే అనుకుందాం. సో ఇప్పుడు ఇండస్ట్రీలో సక్సెస్ అయ్యి వచ్చిన మగవాళ్ళు అందరూ కూడా ఏ హోటల్కి వెళ్ళి వచ్చాడు,
అంటే వాళ్ళకి అబ్బాయిలకైతే ఓ టైప్ ఆఫ్ ఇది ఉంటుంది, అమ్మాయిలకైతే వాళ్ళకు కూడా.
ఏముంటుంది, ఏ టైప్ ఉంటుంది? ఇప్పుడు జానీ మాస్టర్ కూడా ఇండస్ట్రీలో కష్టపడి ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక 42 ఏళ్ళకి ఇవాళ ఇలా వచ్చాడు కదా. ఆయన ఏ హోటల్కి వెళ్ళి ఎవరితో ఉండి వచ్చాడు, ఆయన ఎవరికి ఏ రకమైన అడ్డదారులు తొక్కొచ్చాడు?
కానీ అమ్మాయి అంటే ఇండస్ట్రీ వాళ్ళంటే అందులో అమ్మాయిలు మహిళలు అంటే చిన్న చూపు అని చెప్పేసి మళ్ళీ ఇంకోసారి కూడా ప్రూవ్ అయింది.
అదేమ్మా ఇప్పుడు కాదమ్మా, అదేంటన్నా ఒక మగవాడు సక్సెస్ సాధించగలిగినప్పుడు వాడు కూడా కొత్త. ఇప్పుడు ఒక అమ్మాయి అబ్బాయి ఇద్దరు వెళ్ళారు ఒక ఇంటర్వ్యూకి, డ్యాన్స్ కొరియోగ్రాఫర్ పోస్ట్కి ఇద్దరు వెళ్ళారు. వెళ్ళినప్పుడు వీడికి రాకుండా ఈ అమ్మాయిని తీసుకున్నారు అనుకుందాం, ఓకే, అది కూడా ఈ అమ్మాయి వేరే ప్రలోభ పెట్టి తీసుకుందాం అనుకుందాం. మరి వీడికి ఏం ఛాన్స్ ఉంది, వీడేం ప్రలోభ పెట్టగలడు, సార్ నన్ను తీసుకోండి సార్ అనడానికి? సో ఇప్పుడు ఈ కొరియోగ్రాఫర్ ఎవరైతే ఉందో ఆవిడ ఆ అవకాశాల కోసం ఆయన చేసేదంతా భరించడానికి సిద్ధంగా ఉంది, అందుకనే వెళ్ళింది అని చెప్పి మనకు అర్థమవుతుంది ఇప్పుడు. బట్ మరి వీడేమిస్తాడు, వీడి దగ్గర ఏముంది, వీడికి ఎందుకు వచ్చింది? ఈయనకి లేట్గా వచ్చింది, ఈవిడికి తొందరగా 21 ఏళ్ల వయసులో ఈవిడ కొరియోగ్రాఫర్ అయింది, పెద్ద డ్యాన్స్ మాస్టర్ అయిపోయింది, చేయగలుగుతుంది. ఈయనకి 42 ఏళ్ళు పట్టింది ఈ స్టేజ్ నేషనల్ అవార్డు రావడానికి కదా. అవకాశాలు మెల్లగా వస్తాయి, అడ్డదారులు దొక్కి నువ్వు తొందరగా సంపాదించుకోవచ్చు, కానీ ఎక్కువ రోజులు నిలవదు. అండ్ నీకు రెస్పెక్ట్ కూడా ఉండదు. ఇలా వచ్చింది ఈ అమ్మాయి అని చెప్పంటే ఎలా ఉంటుంది?
సో ఒక మగాడు చేయగలిగినప్పుడు ఆడవాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు? ఒక మగాడు ఏ రకమైన ప్రలోభాలు పెట్టకుండా, సరే ఇవాళ రాలేదు రేపు వస్తుంది, రేపు ఎల్లుండి వస్తుంది, అవతల ఎల్లుండి వస్తుంది. నిజానికి చెప్పనా, ఈ మగాళ్ళకి కూడా అవకాశాలు సగం సగం పోతుంది ఇలాంటి ఆడవాళ్ళ వల్ల. అలాంటి దుర్బుద్ధి ఉన్న ప్రొడ్యూసర్లో లేకపోతే డైరెక్టర్లో, అంటే అమ్మాయి కావాలి, అమ్మాయి కావాలి, అమ్మాయి వస్తే బెటర్, ఆడు దరిద్రుడే, ఇలా వెళ్ళేవాళ్ళు కూడా దరిద్రులే.
అంటే ఇక్కడ ఏంటంటే ఇండస్ట్రీలో మేల్కి లైఫ్ ఎక్కువ ఉంటుంది, కానీ ఫిమేల్లో ఇందులో ఇండస్ట్రీలో మెలగాలంటే సర్టన్ ఈ ఏజ్ నుంచి ఈ ఏజ్ వరకే.
మీరు చెప్పేది అది హీరోయిన్కి మాత్రమే, అది హీరోయిన్కి మాత్రమే వర్తిస్తుంది తప్ప కొరియోగ్రాఫర్లకి, డైరెక్టర్లకి, తెలివితేటలతో పనిచేసేది లేకపోతే ఒక విద్య ఉన్న వాళ్ళకి కాదు. అందం దాంట్లో కూడా మనకి కౌంటర్ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సౌందర్య గారు, సావిత్రి గారు, శ్రీదేవి గారు నాగేశ్వరరావు గారితో చేసి నాగార్జున గారితో కూడా చేశారు. సో మనకి అంటే చెయ్యగలిగితే, అందం ఉండగలిగితే, లేకపోతే అభినయం ఉంటే ఎంత దూరం. మనకి చాలామంది ఏం చేసి జస్ట్ గ్లామర్ నమ్ముకొని వస్తున్నారు. వాళ్ళకి తెలుగు కూడా సరిగ్గా రాదు, ఎక్కడి నుంచి వస్తారు, ఓ నాలుగు స్టెప్లు వేసి కొంచెం గ్లామర్ ఆరబోత చేసేస్తే ఏదో వచ్చేస్తుంది.
అవును.
అలాంటి ఉన్న వాళ్ళు ఎన్నాళ్ళు నిలబడతారు కదా? అందుకే మీరు చెప్పేది. కానీ ఇలా నిజంగా నటనని నమ్ముకొని వచ్చి నటని దైవం అనుకుని ఉన్నవాళ్ళు దానికి రెస్పెక్ట్. ఇప్పుడు సౌందర్య గారి గురించి మనం ఎప్పుడు కూడా ఇట్లా నెగిటివ్ ఎప్పుడు వినలేదే, ఏ హోటల్లోనూ ఇట్లా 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 అన్నట్టుగా వినలేదే. మనం చాలా చాలామంది కొంతమంది గురించి కూడా విన్నాం. బట్ ఎప్పుడు అంటే కొంతమంది ఉన్నారు ఇలా మంచి మంచి నడవడికతోటి టాప్ స్టార్స్గా ఎదిగిన వాళ్ళు కూడా ఉన్నారు.
కాకపోతే టైం పడుతుంది అంటారు మీరు.
కొంచెం టైం పడుతుంది, మనం ఆగలేక షార్ట్కట్లు దొక్కితే తర్వాత మనమే బయట పెట్టుకుంటే ఆ విషయాన్ని చులకన అయిపోం నలుగురిలో. సరే చులకన అయిపోయా అవో పక్కన పెడితే, బట్ నీ వల్ల నిజమైన టాలెంట్ ఉన్న వాళ్ళు తొక్కబడుతున్నారా లేదా? ఇప్పుడు నువ్వు ఏదో జానీ మాస్టర్ లేకపోతే ఇంకెవరో ఎవరో నీకు ఛాన్స్ ఇస్తాం కాబట్టి నువ్వు హోటల్కి రమ్మన్నా కూడా ఆయనతో వెళ్ళడం వల్ల లేకపోతే ఏదో జరిగింది. బట్ ఆ టైంలో ఇంకొక అమ్మాయి ఉంది, మీలా నికార్సైన అమ్మాయి అనుకుందాం, ఆ అమ్మాయి రానంది. బట్ దానివల్ల అమ్మాయికి నికార్సుగా ఉండడం వల్ల అమ్మాయికి రాలేదు. సరే ఇవాళ కాకపోతే రేపు వస్తుంది నీకు. అందరూ ఇలాంటి వాళ్ళే ఉండరు ఇండస్ట్రీలో, అవునా కదా?
రైట్.
వస్తుంది ఖచ్చితంగా, వెయిట్ చేయి. ఎందుకు కంగారు పడిపోయి మన క్యారెక్టర్ని తగ్గించుకోవడం ఎందుకు? అండ్ ఇది ఒకసారి నువ్వు మొదలు పెడితే రెండోసారి మూడోసారి ఏమవుతుందంటే ఒకటి అలవాటు పడిపోయావు, దొంగతనానికి అలవాటు పడిపోతే ఏ దొంగతనం ఈజీగా ఉంటుంది, కష్టపడి సంపాదించుకోవడం మనకి ఈజీగా, కష్టపడి సంపాదించుకోవడం అవ్వాలి కదా, దొంగతనం చేసి బతుకుతా అనుకున్న స్టేజ్కి వెళ్ళిపోతాం మనం.
రిపీట్ అవుతుంది. రైట్, లైక్ ఈజీ మనీ అని.
ఫస్ట్ టైమే కష్టంగా ఉంటుంది, రెండోసారి మూడోసారి చాలా ఈజీగా ఉంటుంది.
రైట్.
సో ఇది అస్సలు మనం ఎంకరేజ్ చేయకూడదు. వాడిది అడిగిన వాడిది తప్పే, చేసేవాడిది కూడా తప్పే. షార్ట్కట్లో నేను వెళ్ళిపోవాలి అనుకోవడం తప్పు.
రైట్. మరి ఇప్పుడు Jani master ఇప్పుడు అయితే బెయిల్ పైన బయటకు వచ్చారు, అది కూడా అవార్డు కోసం వచ్చారు, మళ్ళీ వెళ్తారు. మరి నెక్స్ట్ ఎట్లా ఉండబోతుంది? మరి ఇంకా ఆయన విచారణను ఎదుర్కోవాల్సి ఉంది. ఇంకా
అవును, విచారణ ఎదుర్కోవాల్సి వస్తుంది. కానీ ఇక్కడ మనకి జానీ మాస్టర్కి సంబంధించి కొన్ని ప్రూఫ్లు బయటపడుతున్నాయి. ఈ ప్రూఫ్లో చాలా క్లియర్ కట్గా ఆవిడకి ఆయనకి ఉన్న సంబంధం ఎస్టాబ్లిష్ అవుతుంది. ఆవిడే ఆయన్ని రావాలని కోరుకుంటున్నట్టుగా ఆవిడ మాటల్లో మనకు అర్థమవుతుంది. ఆవిడ ప్రేమించాను, పెళ్లి చేసుకున్నాము అనుకున్నాము అనే విషయం అక్కకి తెలిసిపోయింది అనే మాటలు కూడా మనకు బయటపడడంతో ఇది కాస్త సులభతరమైంది ఆయనకి. ఇప్పుడు ఎలా అంటే
అంటే ఇక్కడ తను కూడా అంటే ఎవరైతే ఉన్నారో జానీ మాస్టర్ వాళ్ళ వైఫ్ కూడా తనని అంటే ఫస్ట్ తను చెప్పింది ఏంటంటే మతం మార్చుకొని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఫోర్స్ చేసింది అని కూడా తను చెప్పడం జరిగింది.
చెప్పడానికి ఏముందమ్మా, 100 మాటలు చెప్పుకోవచ్చు, దానికి సాక్ష్యం ఏమన్నా ఉందా అనేది ఇంపార్టెంట్. ఇప్పుడు ఆవిడ వచ్చి కొట్టింది దేనికి? అక్కకి తెలిసిపోయిందని భయపడ్డాను అది చెప్పింది కదా. అక్కకి తెలిసిపోతే ఊరుకుంటుందా? వచ్చి కొట్టిందేమో. ఆ కొట్టిందాన్ని ఇలా ఏ ఆవిడైనా సరే నాకు సవతిరా, నాకు సవతికి రా అని చెప్పి అడుగుతుందా? ఆవిడే మతం మారలేదు నిజానికి, ఎవరికి తెలియదు ఈ విషయం. ఆవిడ ఇంకా బొట్టు పెట్టుకుని తిరుగుతుంది, ఆవిడ పేరు ఇంకా ఆవిడ ఆధార్ కార్డులోని వాటిలోనూ సుమలతనే ఉంది. సో ఆవిడే మతం మారలేదు అంటే నాకు సవతం తెచ్చుకోవడానికి ఏ ఆడదానికి సరదా అమ్మా, వచ్చి మా ఆయన పెళ్లి చేసుకో, ఇంతో ఉండు.
సో మొత్తానికైతే ఇప్పటికైతే జానీ మాస్టర్ ఇక్కడ వరకు అయింది. నెక్స్ట్ ఏం జరుగుతుంది అనేది మనం చూడాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే సార్, ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో చూసుకుంటే మన కొండా సురేఖ గారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యల వల్ల ఇండస్ట్రీ మొత్తం కదిలింది. మొత్తం ట్వీట్లలో అసలు ఎవ్వరు కూడా అంటే నార్మల్గా కొంతమంది సైలెంట్గా ఉండే వాళ్ళు కూడా ఈమె చేసిన వ్యాఖ్యలతోనైతే అందరు కదిలారు. అసలు నిజంగానే మరి ఇండస్ట్రీలో ఉన్న ఆడవాళ్ళు అంటే చాలా చిన్న చూపు అందరికీ కూడా.
అదే అమ్మా, ఇప్పుడు ఒక నలుగురు ఆ పని చేస్తే అందరికీ మనం ఆపాదించేస్తుంటాం. అది చాలాసార్లు మగాళ్ళందరూ కుక్కలు, మగాళ్ళందరూ ఇంతే అని చెప్పి కూడా అనేస్తుంటారు. మగాళ్ళు కూడా మంచివాళ్ళు ఉండరా? సో అలా ఇండస్ట్రీలో ఎవరో ఇద్దరు ముగ్గురు ఇలాంటి పనులు చేస్తే అందరూ ఇదే అన్నట్టుగా అనుకోవడానికి కూడా కారణం ఏమవుతుందంటే, ఇది రంగుల ప్రపంచం, మనకి సినిమాల్లో కనబడేవే నిజాలు అనుకుంటుంటాం. సినిమాల్లో వాళ్ళు రకరకాలు చేయాల్సి వస్తుంది, అవన్నీ కూడా వాళ్ళు నిజ జీవితంలో చేయకపోవచ్చు. బట్ దాన్ని మనం హైప్ చేసుకోవడం వల్ల వచ్చిన ప్రాబ్లం కావచ్చు. బట్ ఏదైనా దట్స్ వాళ్ళది ఒక రెస్పెక్టబుల్ ఫ్యామిలీ. ఆయన సౌత్ ఇండియాలోనే వన్ ఆఫ్ the richest and ఆయన వాళ్ళు చేసే మంచి వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళ వల్ల కొన్ని కొన్ని వందల వేల కుటుంబాలు రోజు ఉపాధి దొరుకుతుంది వాళ్ళకి. సో అటువంటి వాళ్ళని పట్టుకొని నువ్వు ఏ ఆధారాలు లేకుండా అలా మాట్లాడడం అనేది ఖచ్చితంగా తప్పు. ఒకవేళ దీనికి నిజంగా ఆధారాలు ఉన్నాయంటే ఆవిడ బయట పెట్టి మాట్లాడి ఉండొచ్చు. ఎందుకంటే ఈవిడ మాట్లాడిన తర్వాత ఆఖరికి విడాకులు తీసుకున్నా సరే ఆవిడ వచ్చి ఇలాంటివి మాట్లాడడం తప్పు అని చెప్పి ఆవిడ చెప్పింది కదా.
ఇద్దరు రియాక్ట్ అయ్యారు. నాగ చైతన్య గారు రియాక్ట్ అయ్యారు, సమంత గారు కూడా రియాక్ట్ అయ్యారు.
యా,
కానీ ఎందుకు వై అందరి చూపు ఇండస్ట్రీలో ఉన్న ఆడవాళ్ళ వైపే ఉంటుంది, ఎందుకు అట్లా?
లేదమ్మా, ఇది అస్సలు కంప్లీట్గా కాదు. వాళ్ళది ఏంటంటే బురద చల్లుకునే కార్యక్రమం ఒకళ్ళ మీద ఒకళ్ళు. మనం పొలిటికల్ పార్టీస్ అంటే వీళ్ళు వీళ్ళ మీద, వీళ్ళు వీళ్ళ మీద ఎప్పుడు ఎక్కడ ఎక్కడ దొరుకుతారా ఏదో రకంగా వేద్దాం అని చెప్పి అంటుంటారు. సో కొన్ని కొన్నిసార్లు మ్యాపింగ్లు చేసుకుంటారు, ఇది ఇక్కడ తోక ఉంది కాబట్టి ఇక్కడ తల ఉండే అవకాశం ఉంటుంది అని చెప్పి అలా వాళ్ళు ఏదో పెట్టుకుంటారు. సరే మనం దీన్ని పక్కట్టుకుని వీళ్ళు ఏమన్నా వేయచ్చు అని చెప్పి. సో ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళని దూషించడానికి ఎత్తుక్కున్న కారణంలో వీళ్ళు బలయ్యారు తప్ప వీళ్ళని టార్గెట్ చేద్దామనే మోటివ్ కాదేమో అనిపిస్తుంది. కాకపోతే అంతకుముందు ఎన్కన్వెన్షన్ కూల్చడము, తర్వాత ఇమీడియట్గా ఇది రావడము, ఇవి చూస్తున్నప్పుడు కొంతమందికి ఏమనిపిస్తుంది అంటే ఏమన్నా టార్గెట్ చేస్తున్నారా వీళ్ళ ఫ్యామిలీని అన్నట్టుగా కూడా అనిపించే అవకాశాలు ఉన్నాయి.
రైట్ రైట్.
బట్ ఏదేమైనా ఇది దీని గురించి ఎక్కువ డిస్కషన్ కూడా చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఆవిడ క్షమాపణ కూడా చెప్పేశారు. సరే తర్వాత లీగల్ కాన్సిక్వెన్సెస్ ఏవో ఆవిడ ఫేస్ చేస్తారు అండ్ వాళ్ళు కూడా కేసు పెట్టారు, అది జరిగేది జరుగుతుంది. దీంట్లో ఇంకా మనది ఎవరు తప్పు ఎవరిది ఒప్పు అని చెప్పుకోవడానికి ఏం లేదు. ఆవిడ తప్పు చేశారు, ఆవిడ తప్పు తెలుసుకున్నారు, క్షమాపణ చెప్పారు. దాంట్లో ఆవిడ చెప్పింది నిజమని ఎవ్వరూ నమ్మరు, నేను నమ్మను, ఎవ్వరూ నమ్మరు.
సో అంటే మొత్తానికైతే ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి గుర్తింపు అయితే ఉంది, కానీ కొంతమంది వల్ల ఇలాంటి పేరు అయితే వస్తుంది అని అంటారు. చాలా టాలెంటెడ్ వాళ్ళు ఉన్నారు, అన్ని రకాలుగా ఉంది, ఇచ్చే గౌరవం ఇస్తున్నారు, కానీ ఇలాంటి వాళ్ళ వల్ల చెడ్డ పేరు అయితే వస్తుంది అంటారు. ఒక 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 క్వశ్చన్.
అవును, ఇంకొకటి కూడా అమ్మా, ఇప్పుడు ఇండస్ట్రీలో అందరూ ఇలాగే ఉన్నారు, అందరూ ఇలాగే ఉన్నారు, ఎక్కడ పోయినా ఇది తప్పదు, ఇది నార్మల్, ఎక్కడ పోయినా ఈ కమిట్మెంట్లు ఇవన్నీ కూడా అడుగుతుంటారు, ఇలాంటివన్నీ నార్మల్ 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 అని చెప్పి చెప్పడం వల్ల రేపు ఇండస్ట్రీలోకి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే కూడా మంచిగా వద్దాం అనుకున్నా కూడా వద్దులే ఇండస్ట్రీ ఇంత దరిద్రం అని చెప్పి వాళ్ళు రాకపోవడం, ఒకవేళ వచ్చేవాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ అయిపోయి సరే అడ్డదారులు తొక్కడానికి వాళ్ళు సిద్ధమైపోయి అదే రకంగా వచ్చేయడం.
రైట్.
సో ఫ్యూచర్లో మనం ఇలా ఒక 100 సార్లు ఈ మాట అని అని ఇండస్ట్రీ నిజంగానే అలా తయారు చేస్తున్నాం అని అనిపిస్తుంది. బట్ ఇండస్ట్రీలో అందరూ అలా లేరు అనడానికి అదే సాక్ష్యం. ఇండస్ట్రీలో అబ్బాయిలు కూడా సక్సెస్ అవుతున్నారు అంటే అబ్బాయిలు ఏ లాడ్జీలకి వెళ్ళి ఎవరితో ఇలాంటి పనులు చేసి సక్సెస్ అవుతున్నారు? మీరు అదొకటి దానికి ఆన్సర్ చెప్పండి. లేదు కదా, ఒక అబ్బాయి వచ్చి సక్సెస్ అయినప్పుడు ఒక అమ్మాయి నార్మల్గా వచ్చి సక్సెస్ అవ్వడానికి ఏంటి కష్టం?
లేదు.
టైం పడుతుంది, వెయిట్ చేయండి. వెధవలు అన్ని చోట్ల ఉంటారు. వెధవలు అడిగినప్పుడు చెప్పు తీసి కొట్టండి, లేకపోతే వదిలేసి వచ్చేయండి.
Right
మంచివాళ్ళు ఉంటారు, వెయిట్ చేయండి, అంతే.
right sir, right sir, right. Thank you so much sir.